యావత్ దేశంలోనే ఉన్న అన్ని వ్యవస్థలను తన చేతి కింద పెట్టుకుని అడ్డమైన పనులు చేయగల అత్యంత సీనియర్ నాయకుడు, మాజీ మంత్రి, ఎన్నికలకు ముందుకు ఒకలా, ఆ ఎన్నికల్లో గెలిచిన తర్వాత మరోలా ఉండే నాయకుడిగా పేరుగాంచిన నేత ఎవరు అంటే తడుముకోకుండా చెప్పే పేరే ఏపీ ముఖ్యమంత్రి, అధికార తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు నారా chandrababu naidu అని రాష్ట్రంలోని ప్రధాన ప్రతిపక్ష పార్టీ అయిన వైసీపీకి చెందిన నేతలు చేసే ప్రధాన ఆరోపణ. అయితే ఈ ఆరోపణలు నిజం చేస్తూనే ఇటు అటు మీడియాను తన గుప్పెట్లో పెట్టుకున్నాడు బాబు. అయితే త్వరలో జరగనున్న కర్నూలు జిల్లా నంద్యాల అసెంబ్లీ నియోజకవర్గ ఉప ఎన్నికల విషయంలో తన అనుకూల మీడియా అనుకున్నది ఒకటి జరగలేదు. ఇటీవల వైసీపీ తరపున పోటీ చేసే అభ్యర్థిని వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రకటించిన వెంటనే బాబు ఆస్థాన మీడియా వైసీపీలో శిల్పా మోహన్ రెడ్డిని వ్యతిరేకిస్తూ తిరుగుబాటు లేస్తుందని తెగ వార్తలు ప్రకటించింది. అంతేకాకుండా ఏకంగా థర్టీ మినిట్స్ అంటూ కార్యక్రమాలు నిర్వహిస్తూ బురద చల్లే ప్రయత్నాలు కూడా తెగ చేసేసింది. ఎవరో కాదు, జగన్కి అత్యంత నమ్మకస్తుడు, పార్టీ కోసం ఎంతకైనా కష్టపడి రాజగోపాల్ రెడ్డి తిరుగుబాటు చేశాడు అని శిల్పా మోహన్ రెడ్డిని వైసీపీ తరపున అభ్యర్థిగా ప్రకటించడంతో రాజగోపాల్ రెడ్డి తిరుగుబాటు చేస్తాడని బాబు ఆయన అనుకూల మీడియా వర్గాలు ఆశించాయి. అయితే శిల్పాను ప్రకటించే ముందు అందరితో సమావేశం అవ్వకముందే ఏకంగా రాజగోపాల్ రెడ్డితో ఏకంగా భేటీ జరిపి శిల్పాను ప్రకటిస్తున్నా ఏమి అంటారు అని అభిప్రాయం అడిగితే రాజగోపాల్ రెడ్డి అభ్యర్థి ఎవరన్నది కాదు, వచ్చే ఎన్నికల్లో గెలుపు కోసం ఈ ఉప ఎన్నిక నాంది పలకాలి, దానికోసం ఎవరు నిలబెట్టినా నేను మద్దతు ఇస్తాను, అంతిమంగా రాజన్న రాజ్యం రావాల్సిందే అని ఆయన కోరడంతో jagan తెగ ఖుషి అయ్యారంట. దీంతో వెనక ముందు ఆలోచించకుండా ఇతర నేతలతో సమావేశమయ్యి వివరించి శిల్పా మోహన్ రెడ్డికి వైసీపీ టికెట్ ఖరారు చేస్తున్నట్టు ప్రకటించారు. దీంతో బాబు అండ్ తన ఆస్థాన మీడియా కలలు కన్నట్లు అసత్య వార్తలు ప్రచారం చేసినట్లు కాకుండా కాస్త భిన్నంగా jagan వ్యవహరించి ఇరు వర్గాలకు దిమ్మ తిరిగే షాకిచ్చాడు. ఏదేమైనా jagan బాబు అండ్ ఆస్థాన మీడియా వర్గాలకు ఎన్నికల ముందే చుక్కలు చూపిస్తున్నాడు jagan.